హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇంకా పొయ్యి అలుగుతున్నాను అనమాట. పొద్దుటైతే పొయ్యి మెత్తాను కదా, ఎండకైతే ఆరిపోయింది అనమాట, నీట్గా ఉంది. ఇంకా సరే దీని మీద పేడతో అలిగితే ఇంకా ఆరిపోతుంది కదా అని అయితే ఇంకా అలుగుతున్నాను అనమాట. పొయ్యి అంటించుకుంటా కట్ట కొంచెం శుభ్రంగా ఉంటుంది కదా. ఇలాంటి పనులు ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. నాకైతే ఇలా మట్టితో కొన్ని పనులు అయితే నాకు వచ్చినట్టు చేయగలను కూడా చేస్తాను. ఇంకా పొయ్యి అయితే ఎలా వేసాను, నా పొయ్యి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేద్దరు కానీ, ఎందుకంటే ఇంకా పని ఉందనమాట. ఇంకోసారి అలికి దానికి చొద్ద ముగ్గులు అయితే పెట్టాను. ముగ్గు పెట్టాక అప్పుడైతే అందం వస్తుంది కదా. ఏ మట్టిల్లుకైనా పొయ్యికైనా దేనికైనా ముగ్గు ఉంటేనే అందం కాబట్టి ముగ్గు పెట్టాక మళ్ళీ వీడియో అయితే పెడతాను అనమాట. ఇంకా అందాక అలుగుతున్నాను. ఒక రౌండ్ అలికేసామనుకో, మళ్ళీ ఇంకోసారి అలిగితే ఇంకా నీట్గా మట్టి గట్ట కనపడకుండా ఇంకా పేడతో అలికినట్టే ఉంటుంది అనమాట. ఇక ఫస్ట్ సారి అలికింది అయితే ఇంకా మట్టి మట్టిలాగా కొంచెం కనపడుద్ది ఎర్రెర్రగాను. ఇంకా తర్వాత అయితే ఇంకా పేడలాగే ఉంటుంది కాబట్టి నీట్గా కనపడుతుంది ఇంకాను. ఇంక నేను పొయ్యి అయితే నీట్గా వేసానా లేదా, బాగుందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. పర్వాలేదా, ఎలా ఉంది ఏంటి అనేది. నేనైతే బాగానే ఉందేమో అని అయితే అనుకుంటున్నాను, బాగానే వేసాను అనుకుంటున్నాను. మరి ఇక పొయ్యి నచ్చిందా లేదా మీకైతే కామెంట్ చేయండి. నాకైతే బాగానే ఉన్నట్టు అనిపించింది. ఇంకా అయితే అలికేస్తున్నాను అనమాట, అయిపోవచ్చింది. ఇంకా అలికేసాక శుభ్రంగా చీపురు పెట్టి కొంచెం ఆరనిచ్చి చీపురు పెట్టి తుడిచేసుకుంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అది కొంచెం ఆరాక నేనైతే చీపురుతోటి అలా శుభ్రంగా తుడిచేస్తాను. తుడిచేసుకున్నాక ఇంకా దాని మీద ముగ్గులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అయితే అప్పుడే ముగ్గు అయితే పెట్టను, ఎందుకంటే ఇంకా అది మళ్ళీ ఇంకోసారి అలకాలన్నాను కదా, పేడతోటి ఇంకోసారి అలికాక అయితే అప్పుడు ముగ్గు పెడతానమాట. అప్పుడు నీట్గా ఉంటుంది. మా పొయ్యి అలుగుతున్నా వంట చేస్తున్నా చెరువు కనపడుతుంది చూసారా, చెరువు ఎలా కనపడుతుందో. ఇంకా పొయ్యి అయితే ఇలా అలికేసాను అనమాట. ఎలా ఉందో ఏంటో ఆ పొయ్యి అయితే బాగుందో లేదో కామెంట్ చేయండి.